పిల్లలు, 9వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని ధర్మబోధ అనే పాఠ్యాంశంలోని భాషాంశాలు, పదజాలం, అలాగే వ్యాకరణాంశాలను అన్నింటినీ ఈ వీడియోలో నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, మొదటగా క్రింది వాక్యాలు చదివి ఎరుపు రంగులో ఉన్న పదానికి అర్థం రాసి వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి అని ఇచ్చారు కదా. ఉదాహరణకు కౌరవ పాండవులకు ద్రోణుడు విలువిద్య నేర్పిన ఆచార్యుడు. ఇక్కడ రెడ్ కలర్లో ఆచార్యుడు అనే పదం ఉంది కదా, ఈ పదానికి అర్థాన్ని రాసి మనం ఆ పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం రాయాలి. ఆచార్యుడు అనగా అర్థం గురువు, మనకు విద్య నేర్పేవాడు. సొంత వాక్యం గురువును గౌరవించాలి. ఓకేనా? తర్వాత చూడండి, కరోనా సమయంలో ప్రజలు విపత్తులకు గురి అయ్యారు. విపత్తు, విపత్తు అంటే అర్థం ఆపద. సొంత వాక్యం ఎవరికైనా ఆపద కలిగినప్పుడు వెంటనే ఆదుకోవాలి. 2. శకుంతల రాజుతో సూనృత వాక్యం మేలు అన్నది. సూనృత అంటే సత్యం. సొంత వాక్యం హరిశ్చంద్రుడు ఎన్ని ఆపదలు కలిగినా సత్యాన్ని వీడలేదు. 3. తెలుగు పద్యం హృదయంగా ఉంటుంది. హృదయం అంటే సుందరమైన లేదా అందమైన అని అర్థం. సొంత వాక్యం ప్రకృతి ఎంతో అందంగా ఉంటుంది. 4. గాంధీ మహాత్ముని యశస్సు దిగంతాలకు వ్యాపించింది. యశస్సు అర్థం కీర్తి. సొంత వాక్యం ఎన్నో అవమానాలను పొందినను రాముడు గొప్ప కీర్తిని పొందాడు. తర్వాత 5. వృద్ధులకు చేతికర్ర ఊతగా ఉంటుంది. ఊత అంటే అర్థం ఆధారం, ఆసరా అని. సొంత వాక్యం మల్లెతీగ ఆధారం లేనిదే బ్రతకదు. అంటే మల్లెతీగను మనం పైకి ఎక్కించడానికి ఏదైనా చిన్న పందిరి లాంటిది ఆధారంగా పెడతాం, అదన్నమాట. తర్వాత క్రింది వాక్యాలు చదవండి, అదే అర్థం వచ్చే మరికొన్ని పదాలను గుర్తించి రాయండి. అదే అర్థం వచ్చే పదాలు రాస్తే వాటిని ఏమంటాం మనం? పర్యాయ పదాలు అంటాం. నానార్థాలు అంటే ఒక పదానికి వేరే వేరే అర్థం వచ్చేటటువంటి పదాలను నానార్థాలు అంటారు. సమానార్థం వచ్చే పదాలను పర్యాయ పదాలు అంటారు. మొదటిగా చూడండి, రైతులు భూమిని సాగు చేస్తారు. పాడి పంటలకు నిలయమైన వసుధ మీద ఎన్నో జీవరాశులు నివసిస్తున్నాయి. ఈ పుడమిని కాపాడుకోవడం మన బాధ్యత. ఇక్కడ చూసారు కదా, పర్యాయ పదాలు గుర్తిద్దాం చూడండి. భూమి, భూమి రాశారు కదా, అలాగే వసుధ, తర్వాత పుడమి. భూమి, వసుధ, పుడమి. 2. తల్లిదండ్రులకు పిల్లలు ఆసరాగా ఉండాలి. పెద్దతనంలో పిల్లలే ఆధారం.
ఆసరా, ఆధారం, అండ. తర్వాత భార్య ఇంటిని అందంగా అలంకరిస్తుంది. సతిని కళత్రం అంటారు. దారాపుత్రులతో ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. చూడండి ఇక్కడ భార్య, సతి, దార ఇవన్నీ పర్యాయ పదాలు. తనయుని ఆటపాటలను చూసి తల్లిదండ్రులు మురిసిపోతారు. పుత్రుడు పున్నామ నరకం నుండి తప్పిస్తాడని నమ్ముతారు. సుతుడు జన్మించాలని పూజలు చేస్తారు. కొడుకైనా కూతురైనా ఒకటే అని తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, తనయుడు, తనయుడు, పుత్రుడు, సుతుడు, కొడుకు ఇవన్నీ తనయుడు అనే పదానికి పర్యాయ పదాలు. తర్వాత ఏనుగు భూమి మీద ఉన్న చిన్న చిన్న సూదిని కూడా, భూమి మీద ఉన్న చిన్న సూదిని కూడా తన తొండంతో తీస్తుంది. వెలగపండును కరి తింటుంది. వెలగపండును కరి తింటుంది. మాతంగము మావటి వాని మాట వింటుంది. ఇక్కడ ఏనుగు అనే పదానికి పర్యాయ పదాలు కరి, మాతంగము, హస్తి. తర్వాత చూడండి, క్రింది వేరువేరు అర్థాలను ఇచ్చే పదాలను గుర్తించి జతపరచండి. అంటే వేరు వేరు అర్థాలను ఇచ్చే పదాలను మనం ఏమంటామని చెప్పుకున్నాం? నానార్థాలు. ఇక్కడ చూడండి, ఇవి నేను ఆల్రెడీ ఆన్సర్స్ పెట్టాను చూడండి. మొదటి దానికి ఆ అంటే ధార అనే పదానికి నానార్థాలు క్రమము, నీటి చాలు, వితరణం, కత్తి అంచు. తర్వాత ఈ ధర్మం, ధర్మం అనే పదానికి నానార్థాలు పుణ్యం, స్వభావం, న్యాయం, ఆచారం, నీతి. తర్వాత మూడవ దానికి ఊ, ఊ అంటే ఏముంది? నరుడు. నరుడుకి నానార్థాలు మానవుడు, అర్జునుడు. తర్వాత దిక్కు, కోరిక, నమ్మకం. ఆశ, ఆశకి దిక్కు, కోరిక, నమ్మకం ఇవి నానార్థాలు. తర్వాత వంశం, వంశం అనే పదానికి నానార్థాలు కులం, వెదురు, పిల్లనగ్రోవి. వీటిని మీరు ఆర్డర్లో చదువుకోండి. అంటే ఎలా చదవచ్చు? ఆశ, ఆశకి నానార్థాలు దిక్కు, కోరిక, నమ్మకం. ధార, ధారాకి క్రమము, నీటి చాలు, వితరణం, కత్తి అంచు. ఈ రకంగా చదువుకోండి. ఓకే.
తర్వాత చూడండి, క్రింది ప్రకృతులకు వికృతులను, వికృతులకు ప్రకృతులను రాయండి. ఇక్కడ 10 ఇచ్చారు కదా, వీటిని వరుసగా ఇక్కడ రాశాను. ఆన్సర్స్ చూడండి. పుస్తకం పొత్తం, నీరము నీరు, యజ్ఞము జన్నము, విద్య విద్యే విద్య, గృహము గీము, దీపము దివ్వే, సత్యము సత్యము, ధర్మము దమ్మము, రాజు ప్రకృతి, రేడు వికృతి, కావ్యం ప్రకృతి, కవ్వం వికృతి. క్రింది పదాలకు వ్యుత్పత్తి అర్థాలను రాయండి. వ్యుత్పత్తి అర్థాలు అంటే మనం పదానికి డైరెక్ట్గా ఇంకొక పదాన్ని అర్థంగా చూపించటం కాకుండా ఆ పదంలో ఉన్నటువంటి అర్థాన్ని వివరిస్తూ మనం ఒక వాక్యం రూపంలో తెలియచేయటం. పుత్రుడు పున్నామ నరకము నుండి రక్షించువాడు కొడుకు. ధర్మం ఆచరింపదగినది ధర్మువు. పతివ్రత పతిని సేవించుటే వ్రతముగా కలది సాధ్వి. ఇక్కడ మగని అని పడింది, ఈ ప్లేస్లో పతిని అని రాసుకోండి. జ్యోత్స్న కాంతులను వెదజల్లునది వెన్నెల. తర్వాత వ్యతిరేక పదాలు చేసి చేయక, తింటే తినకపోతే, వస్తాడు రాడు, వినండి వినకండి, చెప్పి చెప్పక. ఓకేనా? తర్వాత సంధులు. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. వంతలెల్ల, వంతలు ప్లస్ ఎల్ల, వంతలెల్ల ఉత్వసంధి. లూలో ఉకారం ఉంది, ఉకారానికి అచ్చుపరమైతే అది ఉత్వసంధి. క్రతువది, క్రతువు ప్లస్ అది ఉత్వసంధి. లేదని, లేదు ప్లస్ అని, లేదని ఉత్వసంధి. భాషలేమిటి, భాషలు ప్లస్ ఏమిటి ఉత్వసంధి. పూరితంబులగు, పూరితంబులు ప్లస్ అగు ఉత్వసంధి. తర్వాత పదాలను కలిపి రాసి సంధి పేరు రాయండి. కణ్వ ప్లస్ ఆశ్రమం, కణ్వ ప్లస్ ఆశ్రమం, కణ్వాశ్రమం. సవర్ణాచ్చులు పరమైతే దీర్ఘం ఏకాదేశం అవుతుంది కదా. కణ్వ ఇందులో అకారం ఉంది, అకారానికి అకారం పరమైంది, సవర్ణాచులు పరమైనవి, దీర్ఘం వచ్చింది, కణ్వాశ్రమం. తీర్థ ప్లస్ అభిగమనం, తీర్థాభిగమనం. ధర ప్లస్ అధినాథుడు, ధరాధినాథుడు. సభ ప్లస్ ఆసదులు, సభాసదులు. సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణాచులు పరమైతే వాటి దీర్ఘం ఏకాదశి మగును. ఈ పేరులోనే మనకి అర్థం కనిపిస్తుంది. సవర్ణ అంటే అవే అచ్చులు, సేమ్ లెటర్స్ అనే అర్థం.
తర్వాత సందులైనాయి కదా. నెక్స్ట్ సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాసి ఏ సమాసమో రాయండి. సూర్యచంద్రులు, సూర్యుడును చంద్రుడును ద్వంద్వ సమాసం. ఇహ పరాలు, ఇహమును పరమును ద్వంద్వ సమాసం. రాత్రింబవళ్ళు, రాత్రియును పగలును ద్వంద్వ సమాసం. శకుంతలా దుష్యంతులు, శకుంతలయును దుష్యంతుడును ద్వంద్వ సమాసం. తర్వాత అలంకారాలు. ఉపమాలంకారం, ఒక వస్తువును ప్రసిద్ధమైన మరొక వస్తువుతో పోల్చి రమ్యంగా చెబితే అది ఉపమాలంకారం. దీనిలో ఉపమానం, ఉపమేయం, ఉపమావాచకం, సమాన ధర్మం అనే 4 అంశాలు ఉంటాయి. ఉపమాలంకారంలో 4 అంశాలు ఉంటాయి. ఉపమానం, ఉపమేయం, ఉపమావాచకం, సమాన ధర్మం. ఉపమేయం అంటే ఏమిటి? ఆమె ముఖం. అంటే ఒక వస్తువును తీసుకుని మనం ఆ వస్తువు గురించి మనం మాట్లాడేటట్టయితే అది ఉపమేయం, ఆమె ముఖం. ఉపమానం, చంద్రబింబం వలె అందంగా ఉంది. ఇక్కడ ఉపమానంగా ఉదాహరణగా మనం ఏం తీసుకున్నాం? చంద్రబింబాన్ని తీసుకున్నాం. చంద్రబింబంతో ఆమె ముఖాన్ని పోల్చాం కాబట్టి ఉపమానం చంద్రబింబం. తర్వాత ఉపమావాచకం అంటే వలె. సమాన ధర్మం అంటే అందంగా ఉంది అనేదాన్ని ఇలా పోల్చటాన్ని సమాన ధర్మం అంటారు. నీ కీర్తి పాల వలె తెల్లగా ఉంది. నీ కీర్తి పాల వలె తెల్లగా ఉంది. చూసారు కదా, ఇక్కడ వివరంగా రాసింది, చక్కగా చూడండి. క్రింది వాక్యాలలోని అలంకారాన్ని గుర్తించండి. మొదటి వాక్యం, ఒక దీపం నుండి మరొక దీపం పుట్టి వెలుగొందినట్లు తండ్రి రూపం పుత్రునిలో ఉంటుంది. ఈ వాక్యంలో ఉపమాలంకారం ఉంది. వివరణ, దీపం నుండి దీపం పుట్టడంతో తండ్రి తనువు నుండి పుత్రుడు పుట్టడం పోల్చబడింది. చూసారు కదా, దీపం నుండి దీపం పుట్టిందట, తండ్రి నుంచి తండ్రి కొడుకు పుట్టాడు అంటే తండ్రి తనువు నుండి పుత్రుడు పుట్టడాన్ని ఇక్కడ దీపం నుంచి దీపం పుట్టడంతో పోల్చారనమాట. కనుక ఇది ఉపమాలంకారం. తర్వాత ఆకాశంలో మేఘం వెండి కొండలా తెల్లగా ఉంది. ఆకాశంలో మేఘం ఎలా ఉంది? వెండి కొండలాగా ఉందట. ఇక్కడ కూడా పోల్చారు, వెండి కొండతో పోల్చారు ఆకాశాన్ని. కాబట్టి ఈ వాక్యంలో ఉపమాలంకారం ఉంది. వివరణ, ఆకాశంలో ఉన్న మేఘాన్ని తెల్లగా ఉండే వెండి కొండతో పోల్చటం జరిగింది.
ఆ రకంగా అది ఉపమాలంకారం అయింది. తర్వాత క్రింది తరగతిలో చంపకమాల పద్య లక్షణాలను తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మత్తేభ పద్య లక్షణాలను గురించి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, పాఠంలోని క్రింది పద్యపాదాలకు గురు లఘువులను పరిశీలించండి, పద్య లక్షణాలను అన్వయం చేయండి. ఈ రకంగా గురు లఘువులను పద్య పాదాలకు గుర్తించి అప్పుడు మనం మత్తేభ పద్యం యొక్క లక్షణాలను చూద్దాం. చూడండి, మత్తేభ పద్య లక్షణాలు. మత్తేభం వృత్తజాతి పద్యం, 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమం ఉంటుంది. ప్రతి పాదంలో సభరణమయవ అనే గణాలు వరుసగా వస్తాయి. ప్రతి పాదంలో 14వ అక్షరం యతిస్థానం. ఇవి మత్తేభ పద్య లక్షణాలు. ఈ విధంగానే మరికొన్ని పాదాలను తీసుకుని, అంటే మరికొన్ని పద్య పాదాలను తీసుకుని వాటి యొక్క లక్షణాలు, ఏ లక్షణాలు అవి, మత్తేభ పద్య లక్షణాలను చూద్దాం. అంటే నేను మత్తేపంలో ఉన్నటువంటి పద్య పాదాలను 3 తీసుకున్నాను ఇక్కడ. వీటిని ఇలాగే గురువులు లఘువులు అన్ని విభజించి వాటి లక్షణాలను మళ్ళీ రాశాను. చూస్తారు కదా, సభరణమయవ మత్తేభ పద్యం యొక్క లక్షణాలు. 4 పాదాలుంటాయి. సభరణమయవ అనే గణాలు వరుసగా వస్తాయి. ప్రతి పాదంలోని 14వ అక్షరానికి ఎతి చెల్లుతుంది. ప్రాస నియమం ఉంటుంది. ఓకే, చూడండి, ఇక్కడ కూడా ఇంకొక పాదం ఇచ్చి విభజించాను. మీరు చక్కగా వీడియోని పాజ్లో పెట్టుకుని చదవండి. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాగా చదువుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వెంటనే నేను సమాధానం ఇస్తాను.